Hello beautiful people, నేను మీ Bhavani Teja. Welcome to my channel cook with me. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ. ఎప్పుడు మనం రెగ్యులర్గా క్యాప్సికమ్ కర్రీ చేసుకునే విధంగా కాకుండా ఈసారి మంచి గ్రేవీతో మంచి టేస్ట్ వచ్చేలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే క్యాప్సికమ్ మసాలా కర్రీని అచ్చం క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీకి మనకు కావాల్సిందల్లా 6 క్యాప్సికమ్, 2 మీడియం సైజ్ ఆనియన్, ఒక టమాటా, 4 పచ్చిమిర్చి. మనం తీసుకున్న కూరగాయలన్నీ ఒకసారి వాటర్లో బాగా కడిగాక క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఇంకొకటి మాత్రం క్యాప్సికమ్ ముక్కల్లా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 2 స్పూన్స్ వరకు పల్లీలను వేసుకోవాలి. వీటితో పాటుగా 2 స్పూన్స్ వరకు ధనియాలను కూడా వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా నార్మల్గా కలర్ చేంజ్ అయితే సరిపోతాయి. వీటిని మనం వేరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. వీటితో పాటు మనం కాస్త పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మనకి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వీటిని మనం వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 పావుల వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ లోపు మనం మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే 1 స్పూన్ వరకు నువ్వులను వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ కొబ్బరి పొడిని వేస్తున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ అయ్యేలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా, మనకి ఇలా పేస్ట్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒకసారి ఆనియన్స్ని చెక్ చేద్దాం. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది ఇందులో వేసుకోవాలి. అలాగే మిక్సీకి అంటుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అయితే మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుతూ చూసుకోవాలి. 10 మినిట్స్ అయితే పడుతుంది. ఈ 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారా, ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ముక్కలకి పట్టేలా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం 1 స్పూన్ వరకు సాల్ట్ని, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అలాగే 1 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక కర్రీకి బాగా పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇలా మనకి ఆయిల్ పైకి రావాలి లైట్గా, మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనం టీ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. కరెక్ట్గా చెప్పాలంటే 200 ml water అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేశాక ఒకసారి ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనిద్దాం. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకి ఆయిల్ పైకి వచ్చేస్తుంది, ఇలా బబుల్స్ లాగా వస్తాయి. ఈ టైంలో మనం కసూరి మేతి 1 స్పూన్ వరకు వేసుకోవాలి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, సో మీరు మిస్ చేయకుండా వేసుకోండి. ఒకసారి మనం కర్రీని చూస్తే చూసారా క్యాప్సికమ్ ఎంత బాగా ఫ్రై అయిందో. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని ఇక్కడ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో అంతేనండి, నోరూరించే catering style capsicum masala curry ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Cook with me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.